ఏలూరు మెయిన్ బజార్ కుండీ సెంటర్లో ఉన్న గొలుసుల పంజాల హజరత్ మౌలాలి మహాత్ముల వారి ఆస్థాన మొహరం వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. దీనిలో భాగంగా బుధవారం మొహరం సందర్భంగా వేడుకలు ముగిశాయి. మొహరం పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఎంతో నిష్ఠగా నియమాలతో చేస్తున్న ఉత్సవాలు, నమాజులు ప్రజల కోసం, సమాజం కోసం, దేశం కోసం, ప్రాంతం కోసం, పరిపాలించే నాయకుడి కోసం, అందరి కోసం ప్రార్థన చేసే ముస్లిం సోదరులందరికీ మంచి ఆలోచనను, మంచి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని ఆ అల్లా ఇవ్వాలని ఆకాంక్షించారు. పీర్లు ప్రతిష్ఠించి సర్వ మానవాళి కోసం శాంతియుత ఇస్లాం ధర్మం స్థాపనకై ప్రాణత్యాగం చేసిన హజరత్ ఇమాం హుస్సేన్ స్మరిస్తూ మొహరం నెల పదవ రోజు యోమి అసూరా మహమ్మద్ ప్రవక్త మనవడైన ఇమాం హుస్సేన్ అలీ కర్బలా యుద్ధంలో అమరుడైన రోజుని మొహరం నెలను షహీద్ నెలగా వర్ణిస్తూ పండగలా కాకుండా వర్ధంతిగా జరుపుకుంటారని, మొహరం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు భారతదేశ ప్రజల క్షేమం కోసం, ఆర్థిక స్థితి పరిస్థితులు మెరుగుపడాలని, అందరూ ఆరోగ్యంగా మరియు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తున్నామని చెప్పారు. గొలుసుల పంజాకు ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉందని, చాలా ఆస్తులు ఉన్నప్పటికీ అన్యాక్రాంతమైందని, అయినా కానీ మసీద్ కమిటీ పంజా ముజావర్లు ఈ మసీదుని నిర్మించి ఎంతో అభివృద్ధి పరుస్తున్న కమిటీ మత పెద్దలకు, ముజావర్లకు అందరూ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంజా వంశ పారంపర్య ముజావర్లు వజీర్ అలీ, గాలిబ్ అలీ, మౌలా అలీ, కాదర్ అలీ, నాజర్ అలీ, మున్నర్ అలీ, షాహిద్ అలీ, కాజా అలీ తదితరులు పాల్గొన్నారు.
గొలుసుల పంజా ముజావర్ మొహరం ఉత్సవాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. మొహరం సందర్భంగా పీర్ల పంజాలు, ఏలూరు నగరంలో పంజాలు అన్నీ కలిసి చనపప్పు బజార్ నుంచి కుండీ సెంటర్, కుండీ సెంటర్ నుంచి గడాసమం వరకు, గడాసమం నుంచి బిర్లాభవన్ సెంటర్ బంగారు షాపుల వైపు నుంచి పెద్ద మందిరం మీద నుంచి బయలుదేరి అటు నుంచి కర్బలా మైదానం దగ్గర నిమజ్జనం చేస్తారండి. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర చుట్టుపక్కల ప్రాంతాల హిందూ ముస్లిం సోదరులందరూ పాల్గొన్నారండి. ఇది మొహరం అనేది ఇమామే హుస్సేన్ గారిని స్మరించుకుంటూ ఇది పండగ లేకుండా కాకుండా వర్ధంతిలాగా జరుపుకుంటామండి. ఇమామే హుస్సేన్ గారి త్యాగానికి యావత్ ఆ, సమాజం కోసం ప్రాణత్యాగం చేసిన ఇమామే హుస్సేన్ గారిని స్మ- స్మరిస్తూ ఈరోజు ష- మొహరం పండగ చేస్తున్నామండి. ఇవాళ పదకొండో రోజు నిమగ్నం చేస్తామండి.